హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి పానీపూరి చేస్తున్నాం. సూపర్ వచ్చినాయి. అసలుకి పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరో కొందరు ఉంటే ఉంటుండొచ్చు, తక్కువ శాతం. అదైతే అందరికీ ఇష్టమైన పానీపూరిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. చాలా అంటే చాలా హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నా. చాలా హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను ఎందుకు చెప్పినంటే, బయట ఎట్లెట్లా ఎవరు ఎట్లా చేసేది తెలియదు, కానీ మనం మన ఇంట్లో చేసుకున్నామంటే అన్ని ఫ్రెష్ ఐటమ్సే యూజ్ చేస్తాం కాబట్టి హెల్దీ అని చెప్పాను. ఇప్పుడు ఆ పానీపూరి రెసిపీని నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే పూరీలు చేయడానికి పిండిని అయితే కలుపుతున్నా. అయితే ఒక బౌల్ని తీసుకొని అందులో చిన్న కప్పెడు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నా. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి త్రీ కప్స్ బొంబాయి రవ్వని అయితే వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు కదా, అదైతే వేసుకోవాలి. చిటికెడంత వంట సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా పిండిని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కకైతే పెట్టేసుకోవాలి. అప్పటి వరకు పిండి మంచిగా నానుతుంది. బఠానీలను అయితే నేను ఒక నాలుగైదు గంటల పాటు ముందే నానబెట్టేసుకున్నా. ఇలా నానబెట్టుకున్నామంటే బఠానీలు తొందరగా ఉడికిపోతాయి. అలా ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత బఠానీలను ఒకటి రెండు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. అలా కడిగేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసేసి కొంచెం పసుపు వేసేసి ఉడికించేసుకోవాలి. ఉప్పు మాత్రం వేయకండి, ఉప్పు వేస్తే అవి ఉడకనికి కొంచెం టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఉప్పు వేయకండి. బఠానీలు ఉడికేలోపు ఇక్కడ పుదీనా అయితే తెంపేసుకుందామని తెంపుకుంటున్నా. ఈ పుదీనా మా చెట్లదే. పుదీనాను తెంపేటప్పుడు కాడలు మాత్రం వేయకండి, ఆకులు ఆకులు తెంపుకోవాలి. ఇలా ఆకులు ఆకులు తెంపడం వల్ల మనం మిక్సీ పట్టేసుకున్నాక మనం ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఆకులు ఆకులే తెంపేసుకోనికి ట్రై చేయండి. పచ్చిమిర్చి, అల్లం, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అవన్నీ వీడియో క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి, అందుకే మీకు డైరెక్ట్గా చూపిస్తున్నా. ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నామంటే ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు. మిక్సీ పట్టేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని నేను ముందే చింతపండును అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఈ చింతపండును మొత్తం ఇట్లా పిసికేసుకొని ఈ చింతపండు రసాన్ని మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందులోనైతే మొత్తం వేసేసుకోవాలి. పులుపు సరిపడనంత చింతపులుసు అయితే పోసేసుకోవాలి. చింతపులుసు పోసేసిన తర్వాత కొద్దిగాని వాటర్ కూడా పోసేసుకోవాలి. ఎందుకంటే పానీ కదా, కొంచెం పలసగా ఉంటేనే మంచిగా ఉంటుంది కాబట్టి కొద్దిగాని వాటర్ కూడా పోసేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా అంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అంతేనండి, పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బఠానీలు కూడా ఉడికిపోయాయి. అందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, వాటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ వాటర్ ఎప్పుడు వాడాలో నేను చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బఠానీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ స్మూత్ పేస్ట్లా పట్టేసుకోకండి, కచ్చపచ్చగానే ఉండాలి. నేను గ్రీన్ బఠానీ తీసుకున్నా కదండి, మీరు గ్రీన్ బఠానీ ప్లేస్లో వైట్ బఠానీ ఉన్నా కూడా తీసుకోవచ్చు.
మాకెందుకో వైట్ బఠానీ కంటే గ్రీన్ బఠానీ టేస్టే నచ్చింది కాబట్టి నేను గ్రీన్ బఠానీతోటే చేస్తా ఎప్పుడు చేసినా. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే పోసేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా గ్రీన్ బఠానీ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మనం గ్రీన్ బఠానీ ఉడకబెట్టుకున్నాక వాటర్ను తీసాం కదా ఒక బౌల్లోకి, ఆ వాటర్ను ఈ టైంలోనే యాడ్ చేసేసేయాలి. వేరే వాటర్ పోయకుండా ఆ వాటర్ పోసేసామనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది. ఆ వాటర్ పోసేసిన తర్వాత తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి ఇవన్నీ వేసాక ఒకసారి కలిపేసుకొని ఈ వా ఇదంతా దగ్గర పడంత వరకు ఉడికించేసుకోవాలి. అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అంటే ఉప్పు గిన్నె అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. సరిపోకుంటే ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ పై నుండి దించేసుకుంటే అంతే, పానీపూరిలోకి స్టఫ్ రెడీ. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేను మాత్రం ఇలాగే చేస్తా. మీరు కావాలి అంటే ఇందులో ఆలు ఆలుగడ్డలు ఉడకబెట్టి కూడా పేస్ట్ చేసి ఇందులో వేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను ఆలుగడ్డ లేకుండా కేవలం గ్రీన్ పీస్ తోటి మాత్రమే చేయాలి అనుకున్నా కాబట్టి చేసిన. ఇవన్నీ చేసేలోపు పిండి మాత్రం మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని పూరిలాగా ఎలా చేసుకుందామో చూసేద్దాం. ఈ పిండిని మరొక్కసారి మంచిగా ఒక ఐదు నిమిషాల సేపు మంచిగా పిసికేసుకోవాలి. ఇలా మంచిగా పిసికేసుకున్న తర్వాత పూరిలాగా చేసేసుకుంటే మంచిగా పొంగుతాయి. తర్వాత ఒక పీటను తీసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ను పీట పైన వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఒక పెద్ద సైజులో ముద్దను తీసుకొని చపాతీలాగా చేసేసుకోవాలి. మనం చపాతీ ఎంత మందంతో చేసామో సేమ్ దీనిని కూడా అంతే మందంతో చేసేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఒక చిన్న కటోరం తీసుకొని ఇలా నేను వీడియో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో పూరీలు కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నా, మీడియం సైజులో. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. పిండిని మొత్తం ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం చేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయిని అయితే పెట్టేసి తగినంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ మాత్రం వేడి వేడిగా ఉండాలండి. మనం పూరీలు వేసే ముంగట ఇలా వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్క పూరి వేసుకుంటూ నేను వీడియోలు చూపించే విధంగా గంటె గంటతోటి ఆ పూరి మీద ఇలా నొక్కాలి. నొక్కితే ఆ పూరి వెంటనే ఉబ్బుతుంది. ఈ పూరీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇంకొక పూరి వేసి సేమ్ అదే ప్రాసెస్ తోటి అన్ని పూరీలను చేసేసుకోవాలి. మనం గంటతోటి ఆ పూరి మీద ఇట్లా స్ప్రెడ్ చేయాలి, లేకపోతే వేడి వేడి ఆయిల్ను గంటతోటి ఆ పూరి పైన పోయాలి. అలా అయితేనే ఆ పూరీలు ఉబ్బుతాయి. ఉత్తనే వేసి తీసి పెట్టామనుకోండి పూరీలు మాత్రం ఉబ్బాయి. అంతేనండి, పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఎంతో సింపుల్గా పానీపూరి మన ఇంట్లోనే రెడీ అయిపోయాయి.
టేస్ట్ మాత్రం మస్తు అంటే మస్తు ఉన్నాయి అసలుకి. పానీపూరిని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నా స్టైల్లో నేనైతే చేశాను. మాకు మాత్రం ఇలా చేస్తేనే నచ్చుతుందండి. మా ఇంట్లో కూడా మస్తు మంచిగా తింటారు. మాకు మాత్రం మస్తు నచ్చినాయి. మరి మీకు ఎలా అనిపించింది వీడియో చూస్తే? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త ఛానల్ చూసే వాళ్ళైతే నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.